ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ, ఎవరైతే ప్రార్థనలు పెడుతూ ఉన్నారో వాళ్ళందరి తరపున ప్రార్థన అనేది చేయడం జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. ఎవరైతే శ్రద్ధ సబూరి అనే మాటలతో వాళ్ళ పేరును జోడించి పెడుతూ ఉన్నారో వాళ్ళ తరపున ప్రార్థనలు ఎప్పుడూ కూడా జరుగుతూ ఉన్నాయండి. ఎవరైతే ప్రార్థనలు పెట్టాలి అని అనుకుంటే కనుక మీ పేర్లను జోడించి ప్రార్థనలు పెట్టండి. ఇంకా ఈరోజు సాయినాథుడు ఏమని అంటూ ఉన్నారు అంటే కనుక, బిడ్డ నువ్వు ఈ వీడియో చూసే సమయంలోనే నీ బంధం అనేది పక్కన లేని సమయంలో చూడు అని చెప్పి ఒకసారి మనకు తెలియజేస్తూ ఉన్నారు అని అంటే కనుక, సాయినాథుడు ఏమి చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు తెలుసుకుందామండి. అంత మాత్రమే కాదు, వీడియో ఎవరైతే మొదటిసారి కనుక చూస్తూ ఉన్నారంటే వాళ్లకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు. వాళ్ళు ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఈ వీడియో చూసే లోపే మీకు ఒక అద్భుతం కూడా జరుగుతుంది అని చెప్పి సాయినాథుడు అయితే తెలియజేస్తూ ఉన్నారు. మరి ఎందుకు సాయినాథుడు అలా అంటున్నారు, ఏమి చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియోకి వెళ్ళడానికి ముందుగా ఎవరైతే గనక మీకు చాలా అంటే చాలా saibaba Sannidhi అనే ఛానల్ అనేది మీకు సందేశాలు అనేవి మీకు ఎంతగానో నచ్చుతున్నాయని ఎవరైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తూ ఉన్నారో వాళ్ళందరికీ నేను మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. మీకు అంతగా నచ్చినప్పుడు మీకు చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ అనేది నాకు ఎంతో సపోర్టుగా ఉంటుందండి. మన సాయినాథుడు మన కోసం ఇచ్చే సందేశాలు ఎప్పటికీ కూడా అండి మనందరికీ కూడా తోడుగా నీడగా ఉంటూ ఉన్నాయి. అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎవరైతే కనుక ఇలాంటి ఒక సిచ్యువేషన్లో అంటే ఈ వీడియోలో దేని గురించి అయితే మనం చెప్పబోతున్నామో అలాంటి వాళ్ళందరికీ కూడా వెళ్ళి వీడియో కనెక్ట్ అవుతుందండి. ఎందువల్ల ఇలా చెబుతున్నాను అని అంటే కనుక చాలామంది కూడా చాలా అక్క వీడియోస్ అన్నీ కూడా మాకు చాలా రిలేటెడ్గా ఉంటున్నాయి అన్న వాళ్ళే చాలా ఎక్కువ మంది ఉన్నారు ఫ్రెండ్స్. అలాగే ఈరోజు చెప్పబోయే వీడియో ఏంటి అంటే కనుక, నీ బంధం నీ పక్కన లేని సమయంలో ఈ వీడియోని చూడు అని చెప్పి ఎందుకు చెబుతున్నారు అని అంటే కనుకండి, ఇందులో ఒక కారణం అనేది ఉంది. ఎందువల్ల అని అంటే చాలామంది అండి ఆడవాళ్ళు మ్యారేజ్ అవ్వాల్సిన వాళ్ళు కానీ, మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ, మ్యారేజ్ అయిన తరువాత తన హస్బెండ్తో తను హ్యాపీగా ఉండాలి అక్క, నా భర్త నాతో ఉండాలి, నాతో ప్రేమగా ఉండాలి, నాతో ప్రేమగా ఉండడం లేదక్క, నా పిల్లల్ని సరిగ్గా చూసుకోవడం లేదు, వేరే వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు అని చెప్పి రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉన్నారు ఫ్రెండ్స్. ఆడవాళ్ళు నిజంగా అండి పెళ్ళికి ముందు అందరూ కూడా ఒక లైఫ్ మనం అంటే ఫేస్ చేస్తూ ఉంటాము.
అలాగే మ్యారేజ్ తరువాత వచ్చే ఒక లైఫ్ అనేది మన కన్న వాళ్ళు మనం పక్కన లేనప్పుడు మనం ఎలా హ్యాండిల్ చేయాలి అనేది మనకు తెలియదు ఫ్రెండ్స్. ఒక కొత్త ఇంటికి వెళుతూ ఉంటాము, అక్కడ కొత్త కొత్త రిలేషన్షిప్స్ ఉంటాయి. అలాగే సమయాల్లో మనకు ఎప్పుడూ కూడా ఒక తోడు నీడగా ఉండబోయేది ఎవరు అని అంటే కనుక మన భర్త మాత్రమేనండి. అంటే మ్యారేజ్ అయిన ప్రతి ఆడవాళ్ళకి కూడా భర్త కొంచెం ప్రేమగా మాట్లాడితే చాలు అని చెప్పి మనం ఎదురు చూస్తూ ఉంటాము. అంటే గనక మిగతా వాళ్ళ అత్తమామలు కానీ ఆడపడుచులు కానీ ఏమైనా సరే మనకు ఇష్టం లేకపోయినా ఏదైనా ఇష్టం లేకుండా నడుచుకున్నా కూడా మనల్ని ఏదైనా సరే ఒక సూటిపోటి మాటలతో బాధ పెడుతూ ఉన్నా కూడా రాత్రిపూట ఒక్కసారి మన భర్త పక్కన కూర్చుని భోజనం చేసే కానీ చక్కగా ప్రేమతో మాట్లాడితే చాలండి అని మనం ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటి ఆడవాళ్ళందరికీ కూడా అండి ఇంకా మ్యారేజ్ ముందు కూడా ఆలోచిస్తూ ఉంటారు, నాకు ఎలాంటి భర్త రావాలి, ఇలాంటి ఒక ప్రేమగా చూసుకునే వాళ్ళు కానీ మంచి ఉద్యోగం చేసేవాళ్ళు కానీ రావాలి, మంచి జాబ్లో ఉండేవాళ్ళు రావాలని ఎదురు చూస్తూ ఉంటాము. వచ్చిన తరువాత మన కన్న తల్లిదండ్రులు కూడా ఒక భయం అనేది ఉంటుందండి. మ్యారేజ్ చేసుకునే వాళ్ళు ఇంటికి వెళ్తే ఎలా ఉండబోతున్నారు ఆడవాళ్ళు అని చెప్పి నిజంగా అలా మ్యారేజ్ అయిన తర్వాత ఫేస్ చేసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఫ్రెండ్స్. అంటే వచ్చిన భర్తలందరూ కూడా మ్యారేజ్ అయిన తర్వాత పడే ఆడవాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సమస్యను ఫేస్ చేస్తూ ఉంటారు. అలా ఫేస్ చేసే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. చాలామంది ఫేస్ చేసి ఒక కామన్ రీజన్ ఏంటి అంటే కనుక, నా భర్త చాలా వరకు కూడా తాగుడుకు అలవాటు పడిపోయాడు అక్క, ఆ తాగుడు నుంచి బయటపడాలి అని అంటే ఏం చేయాలి అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారండి. అలా బాధపడే వాళ్ళందరికీ కూడా సాయినాథుడు పంపించే ఒక మంచి సందేశం అంటే ఎప్పుడు కూడా అండి, మనందరము ఒక్కొక్క విషయాన్ని మనం చేసుకునేటప్పుడు ఇప్పుడు హస్బెండ్ కనుక పక్కన ఉంటే కొన్ని విషయాలు మనం వాళ్ళతో షేర్ చేయలేం. ఎందుకు బాబా అలా అంటున్నారు, భర్త పక్కన లేని సమయంలో ఇది చూడండి అని ఒకవేళ ఉంటే కనుక ఆయన ఏదైనా అనుకుంటారేమో, ఈ వీడియో చూస్తే ఇది మనం ఫాలో చేయాలా చేయక్కర్లేదా అని అనుకుంటూ ఉంటాం చాలామంది కూడా అండి. మొన్నటికి మొన్న నాకు గుడిలో ఒక ఆవిడ కనిపించారు. ఆవిడ అన్నారు, అక్క మీ వీడియోస్ మేమందరం ఫ్యామిలీ వైజ్గా అందరం చూస్తూ ఉంటాం, మా హస్బెండ్ చూస్తారు, పిల్లలు చూస్తారు, అందరూ కూడా చూస్తూ ఉంటారు అని. ఇప్పుడు చెప్పబోయే విషయాలండి మీ లేడీస్కి మాత్రమే విని మనం ఫాలో చేయగలిగితే కనుక మన హస్బెండ్ మనతో ప్రేమగా ఎలా ఉండగలగాలి అని ఎదురు చూసే వాళ్ళందరూ కూడా మనం సపరేట్గా ఈ వీడియో చూస్తేనే మంచిది. అప్పుడే మనం పూర్తిగా ఫాలో అవ్వగలుగుతాం అన్నమాట. ఇంకా అలా బాధలు పడేవాళ్ళు అంటే భర్త తాగుడికి అలవాటు పడిపోయి పిల్లల్ని సరిగ్గా చూసుకోకుండా వేరే వాళ్ళతో మాట్లాడుతూ ఇలా బాధలు పెట్టేవాళ్ళు కొంతమంది అయితే, అక్క మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు అక్క, నిజంగా ఎలాంటి ఒక గొడవలు లేవు, చిన్న చిన్న విషయాలకి మాకు ఒక మిస్అండర్స్టాండింగ్ అనేది రావడం, ఎలాంటి గొడవలు పెద్దవి అయిపోవడం, తిరిగి వదిలి వెళ్ళిపోవడం ఇలా చేస్తూ ఉన్నారు. తిరిగి వస్తారేమో అని చెప్పి ఎన్నో సంవత్సరాల నుంచి కళ్ళు కాయలు కాసేలాగా ఎదురు చూస్తూ ఉన్నాం అక్క, నిజంగా నా భర్త నా దగ్గరికి తిరిగి వస్తాడా అని చెప్పి ఎదురు చూసే వాళ్ళందరికీ కానీ, భర్త తాగుడు మానేయాలి, మమ్మల్ని ప్రేమగా చూసుకోవాలి అని అనే వాళ్ళందరికీ కూడా అంటే సాయినాథుడు అందించే ఒక మంచి సందేశం అండి ఇది. నిజంగా ఈరోజు మనం ఎప్పుడూ కూడా బాబావారికి ఇష్టమైన పసుపు రంగులో ఉన్న వస్త్రాలను ధరిస్తూ చక్కగా పసుపు రంగులో ఉన్న పువ్వులతో బాబావారికి పూజలు చేసుకుంటూ ఉంటాం. అటువంటిది మనం రేపు గురువారం, వచ్చే గురువారం రోజున అంటే కనుక ఒక చిన్న ప్లేట్ తీసుకోండి ఫ్రెండ్స్. రాగి ప్లేట్ అయినా పర్వాలేదు, ఇత్తడి ప్లేట్ అయినా తీసుకోండి. దాంట్లో మీరు ఏం చేస్తారంటే తీసుకుని కొంచెం పసుపుని వేయండి. కొంచెం పరిచి చక్కగా ఒక స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. ఒక స్పూనో 2 స్పూనో చిన్న ప్లేట్ అయితే తీసుకోండి. ఎందువల్ల అంటే అందులో మీరు హస్బెండ్ పేరు రాయాలన్నమాట. అంటే మీరు ఎవరైతే కనుక బాధ పెడుతున్నారో, మా హస్బెండ్ మా దగ్గర నుంచి దూరం అయ్యారు, తాగుడుకు అలవాటు పడిపోయారు, మాకు మా మాట వినడం లేదంటే, మమ్మల్ని ప్రేమగా చూసుకోవడం లేదని బాధపడే వాళ్ళందరూ కూడా మీ హస్బెండ్ నేమ్ని ఇలా కొంచెం ఒక గిన్నెలో కానీ పేపర్లో కానీ పసుపు తీసుకుని ఆ పసుపులో మీరు ఏం చేస్తారు అని అంటే మీ హస్బెండ్ నేమ్ని అలా అని రాయాలన్నమాట. సింపుల్గా మీరు ఇనిషియల్గా అంతా మీ ఏమీ రాయాల్సిన అవసరం లేదు. సింపుల్గా మీరు ఎలా అయితే ప్రేమతో పిలుచుకుంటారో అలాంటి పేరైనా రాయొచ్చు. ఆయన ఒరిజినల్ పేరైనా ఆ పసుపుతో రాయండి. రాసిన తర్వాత మీరు ఏం చేస్తారు అని అంటే కనుక మీరు ఆ పేపర్ని మామూలుగా రాసేసి బాబా వారి దగ్గర, మన బాబా వారి దగ్గర ఆ రోజు రాత్రంతా కూడా ఉంచండి. పెట్టిన తర్వాత తెల్లవారుజామున తీసేసి ఆ పేపర్ని కానీ ఒక ప్లేట్ తీసుకుని మీరు రాసిన వాళ్ళు అయితే ఆ ప్లేట్లో వేసిన పసుపుని మీరు పేరంతా కూడా కలిసిపోతుందండి. ఆ పసుపును తీసేసి ఒక పేపర్లో పొట్లం కట్టేసి మీరు ఏం చేస్తారని అంటే కనుక మీ హస్బెండ్ నిద్రపోతూ ఉన్నప్పుడు మీ వాళ్ళ ఆ దిండు కింద అండి, వాళ్ళ దిండు కింద మీరు ఈ పేపర్ని అంటే పసుపుని వేసి మన పేరు రాసాం కదా, హస్బెండ్ పేరు రాస్తాం కదా, ఆయన మారాలి, మాతో ప్రేమగా ఉండాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఆ మనసులో పసుపుతో మీ హస్బెండ్ నేమ్ కానీ మీకు కాబోయే హస్బెండ్ ఎలా ఉండాలని కోరుకుంటున్నారు. ఒకవేళ లవ్ మ్యారేజ్ అక్క, మేము సిన్సియర్గా మ్యారేజ్ చేసుకోవాలి అంటే కనుక లవ్ చేస్తున్నాము, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవాలి అని ఎవరైతే అనుకుంటున్నారో అలాంటి ఒకళ్ళ ఇంటెన్షన్ మనసులో అనుకుని వాళ్ళ పేరును రాసి ఆ పసుపుతో పసుపుని పొట్లం కట్టి మీ హస్బెండ్ దిండు కింద పెట్టండి ఫ్రెండ్స్. మీకు ఒకవేళ అక్క మీకు రాబోయే హస్బెండ్ గురించి చేసేవాళ్ళు అయితే కనుక లేడీస్ వాళ్ళ దిండు కింద పెట్టుకుని పడుకోవచ్చు. ఇలా చేసి మీరు ఒక 3 రోజుల పాటు ఇలాగే ఉంచేసేయండి ఫ్రెండ్స్. హస్బెండ్ తల కింద పెడతాం కదా, అలా ఉంచేసేయండి. నిజంగా హస్బెండ్కి ఎలాంటి ఒక నెగిటివ్ వైబ్రేషన్ వాళ్ళకి ఉన్నా కూడా వాళ్ళ మనసు మార్చి చక్కగా హ్యాపీగా మీ కుటుంబం అంతా కూడా హ్యాపీగా ఉండేలాగా సాయినాథుడు ఒక మంచి అవకాశాన్ని ఇస్తారండి. గురువారం రోజు మనకు పసుపులో చేసే పరిహారం అనేది చాలా అద్భుతాన్ని ఇస్తుంది ఫ్రెండ్స్. అంత మాత్రమే కాదండి, నిజంగా ఇలా చేసిన వెంటనే నాకు అద్భుతం జరిగింది అక్క, ఈరోజు నేను చేశాను, నాకు వెంటనే ఒక 1 అవర్లోనే రిజల్ట్ కనిపించింది అంటే ఎప్పుడు కూడా ఒక ప్రేమగా పలకరించాను ఒక మనిషి ఈ రోజు నాతో చాలా ప్రేమగా మాట్లాడారక్క, అతనితో చాలా డిఫరెన్సెస్ కనిపించింది అని అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్. అందువల్ల మీరు పరిహారం చేయాలని అనుకున్న వాళ్ళు గురువారం నాడు రాత్రిపూటే చేయండి. చేసి మీరు రాత్రిపూట దిండు కింద పెట్టుకోండి. ఈ గురువారం కుదరని వాళ్ళు మీరు మళ్ళీ వచ్చే గురువారం నాడైనా చేసుకోండి. ఎందువల్ల అంటే గురువారం నాడు ఈ పసుపు కలర్ పసుపుతో కానీ పసుపు కలర్ వస్త్రాలతో చేసే విషయాలు అనేవి చాలా సక్సెస్ అవుతాయండి. మీరు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మంచి రిజల్ట్ మీకు వెంటనే కనిపిస్తుంది. ఇంకా 3 రోజుల తర్వాత ఆ పసుపుని ఏం చేయాలక్క అని అంటే కనుక మూడవ రోజున తీసేసి ఆ పసుపుని మీరు మామూలుగా వాటర్లో కలిపేసి ఇల్లంతా కూడా చల్లుకోండి. ఇల్లంతా మామూలుగా మీరు బాల్కనీతో సహా ఒక ప్లేస్, బాత్రూమ్తో సహా మీరు ఏ ప్లేస్ కూడా రెస్ట్ రూమ్ దగ్గర నుంచి బాల్కనీ దగ్గర నుంచి డాబా మీద ప్లేస్ అంటే అక్కడ ఎలాంటి ప్లేస్ వదలకుండా ఇల్లంతా కూడా చల్లుకోండి. మీరు ఆ తర్వాత ఇంకా మిగిలింది అని అనుకున్న వాళ్ళు మీకు ఆ నీళ్లు పసుపు నీళ్లు కలిపేసి మీకు ఏదైనా సరే చెట్టు ఉంటే ఆ చెట్లు అయినా సరే వాటర్ని పోసేయచ్చు. ఇలా ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు మంచి ఒక హ్యాపీ లైఫ్ అనేది కనిపిస్తుంది. ఇంకా అండి ఈరోజు మన వీడియోకి అందరూ కూడా మీకు అందరికీ ఉపయోగపడుతుంది. అందుకనే నేను ఒక 2 డేస్ ముందే మీకు దీన్ని మీకు తెలియజేయడం జరిగింది. ఎందుకంటే మనం గట్టిగా సంకల్పం అనేది చేసుకుని మనం ఆ రోజుకు ప్రిపేర్ అయిపోతామని ముందుగా అందించడం జరిగింది. మీ అందరికీ కూడా నచ్చింది, నమ్మకాన్ని ఇచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, అందరికీ కూడా షేర్ చేయండి. అంతేకాకుండా చాలామంది ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉన్నారండి. ఎవరైతే కనుక మర్చిపోయి ఉంటే కనుక ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే కనుక మీకు నోటిఫికేషన్స్ అనేవి వచ్చేస్తాయి ఫ్రెండ్స్. చాలామంది అక్క ఈరోజు నాకు వీడియో రాలేదు, మీరు పెట్టిన వీడియో అని చెప్పి అంటూ ఉన్నారు. అందువల్ల మీరు ఒకసారి చేశారా, సబ్స్క్రైబ్ చేసుకున్నారా, లేదంటే కనుక ఆల్ అనే బటన్ కనుక క్లిక్ చేశారా అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతేకాదు మీకు మీ ఫ్రెండ్స్ గ్రూప్స్ ఉంటాయి కదండి, వాట్సాప్ గ్రూప్స్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఉంటే కనుక వాళ్ళకు కూడా షేర్ చేయండి. మంచి మంచి అంటే మంచి వీడియోస్తో మీతో మళ్ళీ మీతో కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జన సుఖినో భవంతు.